నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు గుండెపూడి సుధీర్ శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి చాలా భయపడతారు ఏ పనులు చేయకపోవటము అసలు ఆ రోజు అంటేనే ఏదో ఒక నలతగా ఒక భయం భయంగా అనిపిస్తుంటే కొంతమందికి ఏమైనా ఏదన్నా కనీసం ఎప్పుడు చేసే పని అయినా చేద్దామన్నా కూడా ఇవాళ అమావాస్య కదా వద్దులే రేపటి నుంచి చూద్దామని ఇలా చెప్తూ ఉంటారు అమావాసంత భయపడాలండి అసలు ఆ రోజు ఏమైనా విశిష్టత ఉందా అమావాస్యానికి నిజంగా మనకు మనకుండేటువంటి పదిహేను పదహారు తిథులు పౌర్ణమితో అమావాస్య కూడా కలుపుకుంటే పదహారు ఏ తిథికి ఏ రకమైనటువంటి భయంకరమైనటువంటి స్థితులు లేవు ముఖ్యంగా చెప్పాలి కొన్ని కొన్ని నక్షత్రాల కలయిక వారాల కలయికతో వచ్చేటువంటి తిథులకు మాత్రం ప్రత్యేకమైనటువంటి ఒక వాతావరణం ఉంటుంది తప్ప అలాగే మనం అమావాస్య అంటే మనం భయపడుతున్నాం కానీ ఉత్తరాది దేశాలలో అమావాస్యను పండుగగా చేసుకుంటారు అసలు అదే కదండి చక్కగా తమిళనాడులో కూడా దీపావళి దీపావళి మనం లక్ష్మీ అసలు మామూలుగా మనకి లక్ష్మీ పూజ అంతమంది విధానం లేదు మనం నార్త్ ఇండియన్స్ దగ్గర నుంచి మనం అందిపుచ్చుకున్నటువంటి ఒక పద్ధతి అనేది చెప్తాం తప్పనిసరిగా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళది సౌరమానం మంది చంద్రమా స్వస్తిశ్రీ చంద్రమానేనా అని రాస్తాం వాళ్ళు శ్రీ సౌరమానేనా అని రాస్తారు సౌర సిద్ధాంతం వాళ్ళది చంద్ర సిద్ధాంతం మనది అలాగే మనకి అమావాస్య నుంచి అమావాస్య ఒక నెల మనం తీసుకుంటాం పాడ్యం నుంచి అమావాస్య వరకు ఒక నెల తీసుకుంటాం వాళ్ళకి ఏంటంటే పౌర్ణమి నుంచి పౌర్ణమి ఒక నెల అలా మనకి అమా పాఠ్యమి నుంచి అమావాస్య మధ్యలో వచ్చేటువంటిది పౌర్ణమి కాబట్టి మనం పౌర్ణమి పండగ చేస్తున్నాం వాళ్ళకి పౌర్ణమి నుంచి పౌర్ణమి మధ్యలో వచ్చేటువంటిది అమావాస్య కాబట్టి వాళ్ళు అమావాస్య పండుగ సూర్యుడు ప్రధానం అమావాస్యకి చంద్రుడు ప్రధానం పౌర్ణమికి కాబట్టి ఇక్కడ అంటే సంప్రదాయాలు వేరేనా ఆ లక్షణం అయితే ఒకటే ఉంటుంది కదా ముఖ్యంగా ఏంటి అమావాస్య అంటే క్షీణ చంద్రుడు చంద్రుడు సంపూర్ణంగా ఎక్కడ కనబడ్డు మనకి చంద్రోదయం అనేది అసలు ఉండదు మానసికమైనటువంటి ప్రశాంతతలో ఒక్కసారి మనం గమనించుకోగలిగితే అమావాస్య వెళ్ళిన పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు ప్రతి ఒక్క మనిషి మానసిక స్థితి కొంతవరకు ఉన్నతంగా పెరుగుతూ ఉంటుంది ప్రశాంతత కూడా పౌర్ణమి నుంచి అమావాస్య వరకు చూస్తూ ఉంటే ఆ చంద్రబలం తగ్గడం వల్ల మానసిక ప్రశాంతత కూడా తగ్గుతూ ఉంటుంది కొంత అంటే చిన్న చిన్న వాటికి కూడా తొందరగా రియాక్ట్ అవటం టెన్షన్ పడిపోవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అంటే చంద్రమా మనసే జాత చంద్రుడు మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తాడు కాబట్టి క్షీణ చంద్రుడి దగ్గర వచ్చినప్పుడు టెన్షన్ పెరగడం పూర్ణ చంద్రుడు అయినప్పుడు మనం చూడండి ఎన్ని బాధలున్నా చంద్రుడు పౌర్ణమి రోజు చంద్రుడిని చూస్తే ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది రిలాక్స్ అసలు ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుంది అంటే చంద్రుల్లో ఉండేటువంటి గొప్పతనం అలాగే ఈ అమ్మాబాష్య రోజున ఎప్పుడైతే చీకటి అంటున్నామో చీకటి అంటే దీంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి అసలు మనం చెప్పుకోవాలి అంటే చీకటి అంటే భయం ఎవరికైనా భయం ఒకటి చీకటి అంటే నలుపు అంటే చెడుకి అర్థం చూస్తాం చెడుకి అర్థం కదా ఎవరన్నా ఇంట్లో కూడా సరిపోతే బ్లాక్ రిబ్బన్ పెట్టుకుని తిరుగుతుంటారు అంటే దానికి చెడు అని అలాగే మనం అందరికి వాడుక భాషలో చెప్పాలంటే శని శని అంటే నలుపు నలుపు చూడగానే ఏంటంటే శని రంగు వేసుకొని వచ్చామని మాట్లాడుతుంట వీటితో పాటుగా ముఖ్యంగా ఏదైతే చీకటి ఉంటుందో అక్కడ భూత ప్రేత పిశాచ బాధలు ఎక్కువగా కలుగుతాయి అనేది ముఖ్యంగా అంతే కదా చీకటి ఎక్కడ ఉంటే అక్కడ చెడు ఎక్కువగా ప్రబలుతూ ఉంటుంది అట్లాగే నేను అనుకునేటువంటిది ఏంటంటే చీకటి అనేది ఎప్పుడు ఉంటుంది మన మనసులో మనలో ఆరుగురు శత్రువులు ఉంటారు వీళ్ళు నశింపజేస్తే మనకి ఎదురుగా కనపడే శత్రువులు ఎవరూ ఫిజికల్ గా ఎక్కడ శత్రువులు కనపడరు కదా ఈ వర్గాలు ఏవైతే కామక్రోధలో భౌమ మనవాత్సర్యాలు ఉన్నాయో ఇవి పోతే అసలు మనకి ఎక్కడ శత్రువులు కనపడరు కానీ మనం ఎంతసేపటికి ఏంటంటే బయట కనబడేటువంటి శత్రువులనే వెతుకుతూ ఉంటాం కదా ఇలాంటి సమయాల్లో నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు ఉన్నటువంటి నాడు కావచ్చు పూర్వకాలంలో ఉన్నటువంటి పద్ధతి నుంచి కూడా తీసుకుంటే అమావాస్య రోజున ఎక్కువగా చెడు ప్రబలతూ ఉంటుంది అదే రోజున పితృదేవతల దినం కూడా చెబుతూ ఉంటాం ప్రతి అమావాస్య పితృదేవతలకు తప్పనిసరిగా తర్పణ విధి చేయవలసింది ఎవరైనా అంటే ఏ అమావాస్య ఏమాస్యన అసలు నిత్యం పితృతర్పణం ఉందమ్మా మన హిందూ ధర్మంలో నిత్యం పితృతర్పణం యమతర్పణం ఉంటుంది దాంట్లో ఏ మాత్రం కూడా సంశయం లేదు అందుకని బ్రహ్మయజ్ఞం అనేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది సంధ్యావందనం చేస్తుంటాం కదా సంధ్యావందనం బ్రహ్మయజ్ఞం అగ్ని కార్యం ఈ బ్రహ్మయజ్ఞంలో తప్పనిసరిగా తర్పణం ఉంటుంది యమతర్పణం ఉంటుంది ఇవి నిత్యం చేయమనే కదా చెప్తుంది కనీసం ఇన్ని రోజులు చేయలేకపోతే ఒక అమావాస్య రోజున కనీసం కనీసం పితృదేవతలు ఎదురు చూస్తుంటారు కాబట్టి కొడుకై పుట్టినందుకు అపుత్రస్తిరస్తి అని చెప్పి శాస్త్రం చెబుతుంది కొడుకుని కోరుకునే దేనికోసం వీళ్ళు వదిలే ఆ నువ్వుల నీళ్ల కోసం మాత్రమే కొడుకుని కోరుకుంటున్నారు అది కూడా చేయకపోతే వృధా కథ మనకి కాబట్టి పితృతర్పణం అనేది తప్పనిసరిగా చేయకపోతే దేవతలు ఎవరైతే ఉంటారో వీళ్ళ ఘోష వీళ్ళ వంశం మీద పట్టడానికి ఎక్కువగా అవకాశం ఇప్పుడు నేనున్నాను మా ఇంటికి వెళ్ళాను నాకు ఆకలి వేస్తుంది సమయం అయ్యింది నాకు అన్నం పెట్టకపోతే బాధేస్తుంది అలాగే మన వంశానికి సంబంధించినటువంటి దేవతల వాళ్ళు వాళ్ళని ఆ సమయానికి నువ్వు ఇచ్చేటువంటి తర్పణం కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళని అసంతృప్తిగా అక్కడే ఉంచేస్తూ ఉంటాయి ఇవ్వవలసింది ఇవ్వకుండా గౌరవం ఇవ్వకపోతే వాళ్ళకి బాధేస్తూ ఉంటుంది దానివల్ల వంశం మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది మన సంతానాభివృద్ధి వంశాభివృద్ధి జరగాలంటే ప్రతి అమావాస్య రోజున తప్పనిసరిగా పితృతర్పణం అనేది విధిగా రోజు ఆచరించాల్సిందే ఇది అంటూ ఏమైనా ఉన్నాయండి తప్పనిసరిగా అమ్మ తలంటు స్నానాలు చేయకూడదు తలంటు స్నానం తల స్నానం కాదు తలంటు స్నానం అంటే తల స్నానం అంటే చేస్తాం నీళ్లు పోసేసుకోవచ్చు తలంటు స్నానం అంటే చక్కగా సున్ని పిండి పెట్టుకొని వంటిదిండా కుంగుడికాయలు పెట్టి మనకి తలకి నూనె పెట్టేసి చక్కగా మర్దన చేసి చేస్తాం కదా అలాంటి తలంటు స్నానం పనికి రాదు తల స్నానం మాత్రమే చేయాలి ముఖ్యంగా దేవతా కార్యాలకి మనం తలస్నానం అనేది ఎంత పవిత్రంగా చూస్తున్నామో పితృ కార్యాలకు కూడా అంతే తప్పనిసరిగా పితృ కార్యాలకి మనం తల స్నానమే చేయాలి తప్పితే తలంటు స్నానం అనేది పనికిరాదు మాట చెప్పాలంటే అలాగే ఈ పితృ కార్యాలు ఏవైతే ఉన్నాయో పితృ తర్పణాలు వదలాలి ముఖ్యంగా ఆడవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు పొరపాటున ఎవరైనా అమావాస్య రోజున పుట్టినరోజు వచ్చింది మరి నేను చేయకుండా ఎలా ఉంటాను తర స్నానం చేయకుండా ఎలా ఉంటాను చేయాలి కదా అలా ఆడవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఈ జుట్టు విరబోసుకుని వెళ్తుంటారు అలా అస్సలు వెళ్ళకూడదు అమావాస్య రోజు వెళ్ళకూడదు అలాగే కనీసం వెళ్లాల్సిన పరిస్థితి వస్తే చక్కగా జడ వేసుకొని కనీసం మాడున కొద్దిగానే కొద్దిగా నేను వెళ్ళాలి పూర్వకాలంలో ఎందుకు చెప్తారు కొద్దిగా తీసి ఇట్లా పూసేవాళ్ళు ఎందుకు అంటే ఏవైతే విరపూసుకొని లేదంటే అంటే ఒక ఆకర్షణ కలిగినటువంటి కురులు కనపడుతూ ఉంటాయో ఎక్కువగా ఈ భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఆవహించడానికి అవకాశం ఎక్కువ కలుగుతుంది అందుకనే కాలులోనేమో నల్లటి బొట్టు పెడతారు అరికాలులో నల్లటి బొట్టు పెడతారు మనకి పిల్లలు కూడా చూడండి పుట్టినప్పుడు పడుకున్న తర్వాత తలస్నానం చేయగానే వెంటనే వాళ్ళకి అరికాలు బొట్టు పెడతారు ఇక్కడ దృష్టి చుక్క పెడుతూ ఉంటారు ఇది దృష్టికి ఇదేమో ప్రేత పిశాచాలు కాళ్ళ ద్వారా శిరస్సు ద్వారానే మనకి ఎక్కువగా ఆవాహన జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివి ఆవాహన కాకుండా మన జోలికి రాకుండా ఉండేందుకు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయవలసినటువంటి జాగ్రత్తలు ఇవి తప్పనిసరిగా అమావాస్య రోజున ఏ సమయంలో మిట్ట మధ్యాహ్న సమయంలో వెళ్తే తప్పనిసరిగా ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి అంటే ఇలాంటివి ఉన్నాయా ఇలాంటి సైంటిఫిక్ రోజుల్లో కూడా అంటే మీరు కొన్ని చోట్లకి వెళ్తే కనపడుతూ ఉంటారు తప్పనిసరి ఇప్పుడు స్పిట్ పర్సనాలిటీ అని చదువుతుంటాను కదా అపరిచితుడు మనిషి కనపడేది మనవాడు మాట్లాడేటువంటి భాష వేరే ఉంటుంది వాళ్ళ తా అంటే వాళ్ళ బిహేవియర్ వేరే ఉంటుంది ఎలా ఉంటుంది మరి నేను ఒక ఉదాహరణ కూడా చెప్తాను మాకు తెలిసిన మా బంధువులు అమ్మాయి అందరు కూర్చొని ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు ఒక ముస్లిం అతను చనిపోయాడు ఆ ఊర్లో అతను తీసుకుని వెళ్తూ ఉన్నారు ఈ ఆడపిల్లలందరూ అందరూ పెళ్లి వయసు అమ్మాయిదే ఏం మాట్లాడుకుంటారు నీకు ఎవరంటే ఇష్టం ఎవరిని పెళ్లి చేసుకుంటూ ఇట్లా మాట్లాడుకుంటూ నిజంగా జరిగింది యథార్థ గాథ మాట్లాడుకుంటూ ఉంటే ఆ చచ్చిపోయిన వాడే నా మొడు అంది ఏదో తమాషాగా కొన్ని రోజుల తర్వాత చూస్తే ఈ సరిగా మాట్లాడమే సరిగా ఉండదు అమ్మాయికి పెద్దగా చదువుకోలేదు మొత్తం ఉర్దూలోనే మాట్లాడుతాం దాదాపు అమ్మాయికి నయం చేయడానికి ఇరవై ఒక్క రోజు పట్టింది నా దగ్గర తీసుకొస్తాను ఇప్పుడు కాదు ఇది నైన్టీస్ లో జరిగిన స్టోరీ నేను చెప్తున్నా ఎట్లా నైన్ చేసారండి మొత్తం ఆంజనేయ స్వామి వారి మంజు సూక్త పారాయణ చేస్తూ సునాల పన్నం పారాయణ చేస్తూ వారి ప్రదక్షిణాలు చేస్తూ అట్లా ఇరవై ఒక్క రోజు చేస్తే అప్పుడు కొంత అమ్మాయి ఎలా అంటే నేను భజన హనుమాన్ చాలీసా నేను స్వామివారి దీక్ష తీసుకున్నాను హనుమ దీక్ష తీసుకున్నాను ఇంట్లో హనుమాన్ చాలీసా భజన చేయిస్తున్నాను అమ్మాయి వచ్చి కూర్చుంది కూర్చున్న తర్వాత గయ్యి గయ్యి లేచేసింది నేను అప్పుడు ఒక దేవాలయంలో చేస్తూ ఉండేవాడిని తీసుకెళ్లి లోపల పడేసి తాళం వేసేసా బయట నుంచి లోపల నుంచి మొత్తం ఉర్దూలో మాట్లాడుతుంది గట్టి గట్టిగా అమ్మాయి వాయిస్ వేరు అక్కడ మాట్లాడుతున్న వాయిస్ వేరు అసలు అమ్మాయి ప్రవర్తన వేరు ఇక మొత్తం ఆ విధంగా మాట్లాడుతుంటే అర్థమైపోయింది ఏంటి విషయం ఏంటి అనేది కనుక్కుంటే వాళ్ళ తల్లిదండ్రులు కనుక్కుంటే ఇది చెప్తే అంటే చెప్తున్నా ఇలాంటివి లేవు అని చెప్పడానికి ఎక్కడ ఛాన్స్ లేదు దేవుడు ఉన్నాడు కదా దయ్యం ఉంటుంది చీకటి ఉంటే ఉంటుంది వెళ్తుంటుంది ఉంటే చీకటి ఉంటుంది మరి చెడు మంచి ఉంటుంది ఇప్పుడు ఒక మంచి గురించి మనకి ఎక్కువగా తెలియాలంటే చెడు కూడా ఉంటుంది తప్పనిసరిగా వీడు మంచివాడు వీడు చెడ్డవాడు అంటే వీడు మంచివాడు కావాలంటే పక్కవాడు చెడ్డవాడు అయితేనే కదా వీడు మంచివాడు అయితే సో కాబట్టి వాటిని సంహరించేటువంటి శక్తి ఒకటి ఉంది అదే భగవంతుడు అని చెప్పుకోవడానికైనా తప్పనిసరిగా చెడు ఉండే ఉన్నది అని మన నమ్మకం తప్పదు ఇలాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి కాబట్టి ఆడపిల్లలు సస్యమీరా బయటికి వెళ్లేటప్పుడు అమావాస్య రోజున తల స్నానం తలంటు స్నానం చేస్తే తప్పనిసరిగా మాడిన నూనె పెట్టుకోవడం అరికాలలో చక్కగా కాటుకు పెట్టుకుని బయటికి వెళ్ళటం అనేది జరగాలి అలాగే అమావాస్య రోజున ఏదైతే గ్రామ దేవతల ఆలయాలుంటాయో అక్కడ ఏదైనా సమర్పిస్తే వీడి రోజుల్లో మనం ఒక లక్ష కుంకుమార్చన చేస్తే ఎంత పుణ్యం వస్తుందో గ్రామ దేవతకి అమావాస్య రోజున ఏదైనా చిన్న నివేదన సమర్పించిన ఆ గ్రామంలో ఉండేటువంటి అంటు రోగాలు ఏ ఉన్నా సరే ఈ ఇంటి దాకా అయితే మాత్రం రావు ఈ పూర్వకాలంలో మసూచి ఇట్లాంటివి ఎక్కువగా ఉండేవి ఈ ఇంటి దాకా అయితే రావు ముఖ్యంగా అంటే గ్రామ దేవతల శక్తి కూడా ఎక్కువగా ప్రబలుతూ ఉంటుంది ఇప్పుడు అంటే మనకి దేవతలను చూడటం కష్టమైపోయింది కానీ పూర్వకాలంలో ప్రతి గ్రామ దేవత పొలిమేర దగ్గర కాపలా ఉండేది ఫిజికల్ గా కనపడుతు ఫిజికల్ గా కనపడుతూనే ఉండేది గుంటూరులో పాత గుంటూరు అని ఒక ఊరు అంటే ఒక కాలనీ పురాతన గర్తపురి అంటారు గర్తము అంటే గుంట గుంటల ఊరు గుంటల ఊరైపోయింది అది పాదగుంటూరు అని ఉంటుంది పాదగుంటూరులో కోట ఉండేది ఆ కోట మీద అంకమ్మ తల్లి అని చెప్పి మా తాతలు చెప్పినటువంటి మాటలు ఇవి ఆవిడ అర్ధరా అంటే రాత్రి పూట ఎనిమిదిన్నర తొమ్మిది గంటలు దాటిన తర్వాత పైన కూర్చొని చుట్ట చేత్తో పట్టుకుని కూర్చొని ఎవరైనా చెడు ఉద్దేశంతో లోపలికి అడుగు పెట్టాలంటే భయపట్టే అక్కడే ఆవిడ ఆపేసేది వీళ్ళందరూ కూడా ఆవిడ చూసాము అని చెప్పి మా తాతలు చెప్పారు చాలా మంది దాదాపు ఒక అరవై సంవత్సరాల క్రితం వరకు కూడాను అమ్మవారి విగ్ర ఇప్పటికీ దేవాలయం ఉంది గ్రామ దేవత నీళ్లు వర్షాకాలంలో మనకి వర్షాలు పడలేదు అమ్మవారికి నీళ్లు పోసి అంకమ్మ చాలా అంటే విగ్రహం కూడా తల ఊపిదిట దాదాపు అంత శక్తివంతంగా ఉంటే అంటే గ్రామ దేవతలు ఎంత సంరక్షిస్తారు అనేది చెప్పడానికి ఇది ఒక నిదరంగా ప్రత్యక్ష మనం అనుకుంటాం ఏదో అమ్మవారు అనుకుంటున్నా గానీ వాళ్ళు నిజంగా ఒక మాట చెప్పాలి అంటే తప్పనిసరిగా మనకి ఫిజికల్గా ఇప్పుడు కనపడరు ఇప్పుడు మనకు ఉండేటువంటి మానసిక స్థితికి మనకుండేటువంటి ఈ తక్కువ స్థాయిలో ఉండేటువంటి భక్తికి కనబడేటువంటి పరిస్థితులు కావు కనబడితే తీసుకెళ్లి మనం కూడా ఇంట్లో కట్టేసి కూర్చోబెట్టుకుంటాం ఇప్పుడు కాబట్టి పూర్వకాలంలో అంత శక్తివంతంగా గ్రామ దేవతలు ఉండేవాళ్ళు గ్రామ దేవతలకి తప్పనిసరిగా నిజంగా అమావాస్య రోజున పెట్టాలి అనుకుంటే పేలాల పిండి పెడితే ఇంకా శుభ సూచిక అవునండి ఎప్పుడు మనకి ఆ రోజున అమావాస్య ఉన్న రోజున మనం పేలాల చెప్పి ఒకసారి చేస్తాం కానీ ప్రతి అమావాస్యకి కూడా పేలాలతో తయారు చేసినటువంటి చూడండి ఎక్కడైనా మీరు పేలాల ఇంట్లో వేస్తే ఇల్లు డోరు వేసేస్తే ఒక పది రోజులు తీలేదు అనుకోండి తప్పనిసరిగా అక్కడ ఆత్మ ఆవాహన అవలసింది అవునా పేలాల కోసమే వస్తాయి అందుకని హోమాలు అవి చేసిన తర్వాత కూడా పేలాలు హోమాలు వేసిన తర్వాత తప్పనిసరిగా ముందు క్లీన్ చేయిస్తాం అక్కడ దేనికంటే ఒక పది రోజులు డోర్ వేసేస్తే చాలా చీకటిగా ఉంది అంటే తప్పనిసరిగా అక్కడ ఒక నెగిటివ్ వైబ్స్ చేస్తుండే కానీ అందుకని పేలాల పిండి గ్రామ దేవతకి ఇవ్వడం ద్వారా ఈ భూత ప్రేత పిశాచ బాధలు మనకు అని చెప్పి శాస్త్రం చెప్తుంది కాబట్టి పేలాల పిండి గ్రామ దేవతలకు ఇవ్వడం కూడా మంచిది ఈ విధంగా ఉదయం సాయంత్రం దీపారాధన చీకటి అంటే మనం చూడాలనుకుంటున్నాం కాబట్టి పృద్ధు పృద్ధున దీపారాధన చేయాలి సాయంకాలం తప్పనిసరిగా సంధ్యా దీపం వెలిగిస్తే ఈ దీపంగా అనుకునేటువంటి కాంతి వెలుగులో భూతప్రత పిశాచాలు వెళ్ళిపోతాయి అలాగే మన మనస్సులో ఉండేటువంటి భూతప్రేతపిశాచాలు కూడా తప్పనిసరిగా వెళ్ళిపోయిపోతాయి ఇప్పుడు ఏదైనా పూజ చేస్తామమ్మా మనం పూజ చేసినప్పుడు కూడా భూత భూతపిశాచ అని చెప్పి అక్షత వాసం చూసి వెనక్కి వేసుకుంటాం కదా వెనక్కి వేసుకుంటాం ఎందుకు వేసుకుంటాం అనేది కూడా మనం తొందరగా ఆలోచించాం అక్కడ మంత్రం కూడా ఏం చెబుతుంది ఉత్తిష్టంతో లేవమని ఎవరిని భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ ఎక్కడనే అక్షతలు వేస్తాను అక్కడి నుంచి ఎందుకోసం ఏతేషాం ఎందుకోసం బ్రహ్మ కర్మ సమారభే నేను బ్రహ్మకర్మను చేస్తున్నాను కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోండి దాని అర్థం ఏంటంటే మన మనసులో ఉండేటువంటి చెడు ఆలోచన వెళ్ళిపోమని అలాగే మన కూర్చున్న వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటున్నా అవి మన చెవుల దాకా మన మనస్సు దాకా రాకుండా ఉండేందుకు ఇవే భూతప్రిత విశాచాలు కాబట్టి ఇవి వెళ్ళిపోవాలని చెప్పి మనం అక్షతలు వేస్తాం అక్కడ అంటే అయ్యో అమ్మా ఇంత ఇది ఉన్నటువంటి దాన్ని మనం తెలుసుకోకుండా ముందుకు వెళ్తున్నాం అంతే ఏదో చేస్తున్నారంటే ముక్కు మూసుకోమంటే ముక్కు మూసుకుంటున్నారు మూసుకుంటున్నారంతే ముక్కు పట్టుకో ముక్కు మూసుకో ఈ రెండే చెబుతున్నారు ఇవన్నీ మనం ఒక్కటొక్కటి చేసుకుంటూ వెళ్దాం తప్పనిసరిగా చాలా ప్రమాదాలున్నటువంటి విషయాలు కాబట్టి మొత్తంగా అమావాస్య రోజు ప్రతి ఒక్కరు విధిగా పాటించవలసిన తప్పనిసరిగా చేయండి వంశంలో బాధ అనేటువంటిది లేకుండా చేస్తారు పితృదేవతలు అయితే తప్పనిసరి శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ చక్కగా వివరించారు గురువు గారు నమస్కారం శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ